Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. ఈ రోజు ఒక స్పెషల్ వీడియో షేర్ చేయబోతున్నాను. అదే మా నానమ్మ వర్ధంతి వ్లాగ్. అదేంటి నానమ్మ వర్ధంతిని ఈ పిల్ల స్పెషల్ అంటుంది అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకు స్పెషల్ అన్నాను అన్నది మీకే తెలుస్తుంది. ఇంకా నానమ్మ వర్ధంతి ఫిబ్రవరి 18th. యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళే చేయాలి. చేస్తే గనుక నేను వైజాగ్ వెళ్దాం అనుకున్నా. కాకపోతే అమ్మ వాళ్ళకి మైలుంది, అందుకనే వాళ్ళు పూజ చేయకూడదు. ఎటు అమ్మ వాళ్ళు చేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ మా ఇంట్లోనే పూజ చేద్దాం అనుకున్నాను. నేను పూజ చేస్తున్నాను కాబట్టి అమ్మ వాళ్ళని ఇంకా పెద్ద బాపుని చిన్న బాపుని కూడా రమ్మని చెప్పాను. మరి చూడాలి ఎవరెవరు వస్తారో ఏం చేస్తారో తెలియదు. ప్రస్తుతానికైతే డే స్టార్ట్ చేశాము. ప్రసాదాలకి ఈ పప్పులన్నీ ముందు రోజు నైట్ నానబెట్టేస్తుంటే బాగుండేది. కాకపోతే మా పిన్ని చెప్పిందనమాట, ఏం పర్వాలేదు అప్పటికప్పుడు పొద్దున్న నానబెట్టినా సరిపోతుంది అని. సో పొద్దున్నే లేచి నానబెడదాం అనుకున్నా, కాకపోతే ఆ ముందు నాకు హెల్త్ బాగాలేదనమాట. పొద్దున్నే లేవలేకపోయాను, లేవడం లేట్ అయింది. అందుకనే ఇంకా లేవగానే ఫస్ట్ ఈ పప్పులే నానబెడుతున్నాను. ఇంకా నేను లేవడం లేట్ అయిందని మా హస్బెండ్ ఆల్రెడీ టీ ప్రిపేర్ చేశారు, రైస్ పెట్టేశారు అండ్ మిల్క్ బాయిలింగ్కి పెట్టారనమాట. Because మేము ఈ మధ్య పెరుగు బయట నుంచి తీసుకొని రావట్లేదు, ఇంట్లోనే తోడు పెడుతున్నాం. ఎక్కువ హడావిడి పడకుండా ఫస్ట్ వీళ్ళని ఎవరి కాళ్ళకి స్కూల్ ఆఫీస్కి పంపించిన తర్వాత అప్పుడు పూజ పనులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇంకా లంచ్కి సెపరేట్గా అన్నం పప్పు కూర లాంటివి ఏం కుక్ చేయట్లేదు, మళ్ళీ టైం పట్టేస్తుంది. హస్బెండ్ని అడిగా ఏం కుక్ చేయాలి అని. ఎటు పులిహోర ప్రసాదానికి చేయాలి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ పులిహోర చేసి మాకు కూడా లంచ్ బాక్స్కి అదే పెట్టే అన్నారు. ఈవెన్ బుజ్జిబాబు కూడా ఓకే అన్నాడని చెప్పి ఇక్కడ పులిహోరకు కావాల్సిన ప్రిపరేషన్స్ అన్ని చేస్తున్నాం.
ఏంది?
నీకు ఒక కండిషన్ పెడతాను.
నాకా? చెప్పవా?
నీ వీడియోస్లో నన్ను చూపించడానికి you have to pay me the remuneration.
లేకపోతే బాబు గారు కనిపించరా?
కేసేస్తాను.
కేసా?
ఆ,
ఉడియమ్మ, ఎందుకు కేసు ఎందుకు?
ఆ? నా పర్మిషన్ లేక నన్ను వాడేసుకున్నా చెప్పాను.
వాడి
I mean కెమెరాలో, యూట్యూబ్లో.
మెంతులు వేసుకుంటారు మీరు?
ఊరికే అందులో
మెంతులు మెంతులు పులిహోరలో
ఏరు
మేము వేస్తాం అయితే.
మీరు తింగరవాళ్ళు కాబట్టి మీరు తింగరవాళ్ళు. చూసారా, పాడైపోయి ఒగ్గిస్తే నిమ్మకాయ పోదును. ఒక్కొక్క నిమ్మకాయ 5 రూపాయలు, 20 రూపాయలు.
కాదు.
ఇంకా అలా ఇద్దరం ముచ్చట్లు చెప్పుకుంటూ పులిహోరకు కావాల్సిన ప్రిపరేషన్స్ చేశాము. నేను తాలింపు ప్రిపేర్ చేసా, ఈయనైతే చింతపండు రసం కాదు నిమ్మకాయ రసం తీసి పెట్టేశారు. ప్యారలల్ గా రైస్ కూడా కుక్ అయిపోయింది. అది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు అన్ని మిక్స్ చేసేస్తే పులిహోర రెడీ. ఈ రోజు నైవేద్యం చేయాలి కాబట్టి నేను తొందరగానే ఫ్రెష్ అయ్యాను. ఎటు ఫ్రెష్ అయిన తర్వాతే పులిహోర చేశాను కాబట్టి పులిహోర రెడీ అవ్వగానే ఫస్ట్ నైవేద్యం కోసం తీసి పక్కకు పెట్టేశా. నెక్స్ట్ ఇంకా వీళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను.
అమ్మా.
చూసారు కదా, బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు లేట్గా లేవడం వల్ల టీ తాగడానికి కూడా టైం లేదు. ఫస్ట్ వీళ్ళకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఆ తర్వాత తాగుదాం అనుకున్నాను. ఈ లోపే బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళాడు. ఇప్పుడు ఇంకా ఆరాంగా కూర్చొని టీ విత్ బిస్కెట్ తిందాం అనుకుంటున్నా. Because tiffin అయితే ఏమి చేయను, డైరెక్ట్ గా నానమ్మకి దీపారాధన అయిన తర్వాత లంచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి పాయసం రెడీ అయిపోయింది. కొంచెం ప్రసాదం కోసమని తీసి పక్కన పెట్టా. నెక్స్ట్ ఇంకా మా ఆయన లంచ్ బాక్స్ కోసమని కొంచెం ప్యాక్ చేశాను. ఇంక ఇక్కడ పొద్దున్న బూరెల కోసం పచ్చిశనగపప్పు నానబెట్టాను, అది కూడా ఇంకా కుక్కర్లో పెట్టేశాను అనమాట. అది ఉడికే లోపు ఇంక ఇక్కడ చూడండి పొట్టిది మా ఆయన దగ్గర ఎంత గారాలు పోతుందో. దానికి ప్లేట్లో వేసి పెడితే నచ్చదంట. ఆ ప్లేట్ దాని ముందు తీసుకొని వెళ్ళి పెడితే అప్పుడు తింటుంది చూడండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
నెల రోజులు.
ఇంకా అలా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. లీవ్ పెట్టమని చెప్దాం అనుకున్నా, కానీ లాస్ట్కి మా నానమ్మ ఆయన్ని ఇంటికి రప్పించుకుంది. ఎలా ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. ఇంక ఇక్కడ కొన్ని బట్టలు ఉంటే అవన్నీ వాషింగ్కి వేసి డాబా మీద ఆరేయడానికి వచ్చాను. ఈ లోపే అమ్మ వాళ్ళు వచ్చేసారనమాట. యాక్చువల్గా అత్తయ్యని పెద్ద బాపని రమ్మని చెప్పాను కదా, వాళ్ళిద్దరికీ కుదరలేదు, అందుకనే ఓన్లీ అమ్మ నాన్న మాత్రమే వచ్చారు. లాస్ట్కి అమ్మ వాళ్ళు కూడా రానని, దీపం పెట్టేసుకో అమ్మ మేము ఎందుకులే అన్నారు. కాకపోతే నాకు చాలా కోపం వచ్చింది. ఇలాంటి విషయాల్లో నేను అస్సలు టాలరేట్ చేయలేను అనమాట. మనిషి ఎలానో లేదు, అట్లీస్ట్ సంవత్సరికానికైనా తన ముందు నించొని ఒక 2 నిమిషాలు దండం పెట్టుకుంటే ఏమైపోతుంది? ఆ మాత్రం టైం కూడా లేదా ఒక్కొక్కరికి అని చాలా కోపం వచ్చింది. ఇంకా నేను కోపం అయ్యానని అమ్మ వాళ్ళు వచ్చారు. మా బాపకి ఇంకా పెద్ద బాపకి నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సాలిడ్ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి. ఇంక ఇదిగోండి, ఇక్కడైతే పచ్చిశనగపప్పు మెత్తగా ఉడికిపోయింది. అందులో ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది కొంచెం తీసి పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు అదే పచ్చిశనగపప్పుని ఒకసారి మెత్తగా అలా మ్యాష్ చేసిన తర్వాత ఇందులోని బెల్లం పౌడర్ యాడ్ చేశాను. సో ఇప్పుడు ఈ బెల్లం పౌడర్ అంతా కరిగి దగ్గరికి అయ్యి ఇది సాఫ్ట్ do లాగా అయిపోవాలన్నమాట. అంతవరకు లో ఫ్లేమ్ లో పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా అలా మిక్స్ చేసే ప్రాసెస్ లోనే జీడిపప్పు పలుకులు, యాలకుల పొడి, ఇంకా దాంతోపాటు కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశాను. ఎక్సెప్ట్ యాలకుల పౌడర్, రిమైనింగ్ అన్ని ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేయొచ్చు, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు. ఇంతకీ పూర్ణం కరెక్ట్ గా వచ్చిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, హల్వా ప్రిపేర్ చేసినప్పుడు ప్యాన్ కి అంటుకోకుండా వస్తే అయిపోయినట్టు అంటారు కదా. సో ఇంకా అలా ఈ పూర్ణం కూడా ఎక్కడ ప్యాన్ కి అంటుకోకుండా చక్కగా ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా అయిన తర్వాత పూర్ణం చుట్టేసుకోవడమే. ఇంకా పూర్ణం రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత అన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టేస్తున్నాను. అమ్మ వైజాగ్ వెళ్ళినప్పుడు కొంచెం ప్రసాదం తీసుకెళ్తా అన్నది, because అక్కడ పిన్ని బాప వాళ్ళు రాలేదు కదా, సో వాళ్ళందరికీ పంచుతానన్నది. ఆ మాట నాకు ముందే చెప్పుంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఈ ప్రసాదం ప్రిపేర్ చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు చేసేదేం లేదు, మొత్తం పూర్ణం కూడా రెడీ చేశాను కాబట్టి చిన్న చిన్న బాల్స్ లాగా చేస్తున్నాను అనమాట, ఎక్కువ మందికి పంచిపెట్టడానికి ఉంటుందని. ఇంక ఈ లోపు మా అమ్మ ఏం చేస్తుందంటే పాలు మీద వెన్న తీస్తుంది. పొద్దున్న ఈయన పాలు బాయిల్ అవడానికి పెట్టారు కదా, సో అవి కొంచెం చల్లగా అయిన తర్వాత వెన్న తీసేసి వెంటనే ఇంకా పెరుగు మిక్స్ చేసేస్తాం. ఇంక ఇగోండి, ఇక్కడైతే గారెలు వేస్తున్నాను. ఇది ప్లెయిన్ గారెలే, జస్ట్ ఉప్పు కొంచెం జీలకర్రతో పాటు పచ్చిశనగపప్పు యాడ్ చేశాను, మధ్య మధ్యలో కొంచెం క్రంచీగా తగులుతుందని. ఈ లోపు ప్యారలల్ గా క్యాబేజ్ బంగాళదుంప ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను.
గారెలు వేయడం అయిపోయింది. కొంచెం పప్పే నానబెట్టాను కాబట్టి జస్ట్ ఒక 12 or 15 గారెలు వచ్చినట్టున్నాయి అంతే. నెక్స్ట్ ఇంకా బూరెల కోసం అని తోపులోని బెల్లం మిక్స్ చేస్తున్నాను. ఇంకా తోపుకి 1 గ్లాస్ మినపప్పు తీసుకుంటే 1.5 గ్లాసు బియ్యం తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా యాడ్ చేయొచ్చు, కాకపోతే రేషన్ రైస్ యాడ్ చేస్తే బూరి బాగా వస్తుందని చెప్పారు. అందుకనే నేను రేషన్ రైస్ యాడ్ చేశాను.
అక్కడ బెడ్షీట్. ఇంకా తెస్తాను ఉన్నా. ఫోన్ చేయడానికి హాస్పిటల్కి వెళ్ళాలా? మాట వినబడింది.
ఇంకా మా అమ్మ నా పక్కన ఉంటే అలా వాగుతూనే ఉంటది, ఏదో ఒక విషయం చెప్తానే ఉంటది అనమాట. కానీ ఆవిడ చెప్పిన దానికి దేనికి నేను రెస్పాండ్ అవ్వను. నాకేంటంటే నా పని నేను చేసుకుంటా, గాసిప్స్ అంతగా నచ్చవు కాబట్టి ఇంకా వాటిల్లో ఇన్వాల్వ్ కూడా అవ్వను. చెప్తే వింటాను అంతే అనుకొని ఊరుకుంటా. ఇంక ఇక్కడ నెక్స్ట్ హల్వా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అమ్మ ప్రిపేర్ చేసి పంపించిన నెయ్యి అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు రెగ్యులర్ గా నెయ్యి తీసేదాన్ని కదా, అమ్మ కూడా నా వీడియోస్ లోనే చూసి నెయ్యి ఎలా తీయాలో నేర్చుకుంది. సో తనే తీసి పంపించింది అనమాట ఈ నెయ్యి కూడాని. హోమ్ మేడ్ నెయ్యే కాబట్టి ఎంత కావాలంటే అంత యాడ్ చేయొచ్చు. I mean like నేను మరీ ఎక్కువ నెయ్యి యాడ్ చేయాలండి స్వీట్స్ లో తప్ప. ఆ స్వీట్స్ లో కూడా ఎంత కావాలో అంతే యాడ్ చేస్తాను.
ఎక్కువ వేసుకున్నా వెనకాతల నుంచి అలా వాగుతూనే ఉంటుంది.
నా గిన్నెలు.
లేదు లేదు, నేను
ఇంకా చూసారు కదా, యమ్మీ యమ్మీగా హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా పర్ఫెక్ట్ గా వచ్చింది ఈసారి. ఇప్పుడు ఈ హల్వాతోని బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి పప్పు బూరెలు చేసావు కదా అనుకుంటారేమో, పప్పు బూరెలు మా అందరికీ ఇంకా అలానే పంచిపెట్టడానికి చేశాను. ఈ బూరెలు ఏంటంటే మా ఆయన పప్పు బూరెలు తినరు, ఇవే తింటారు. అందుకని ఆయన కోసం అని సపరేట్ గా మళ్ళీ హల్వా బూరెలు చేశాను. ఇంక ఇక్కడతో ఆల్మోస్ట్ కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేస్తున్నాను. మా నాన్నమ్మ ఫోటో ఇక్కడ లేదనమాట. సో అందుకని అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడే ఫోటో తీసుకొని రమ్మని చెప్పాను. అండ్ యా, ఇందాక వీడియో స్టార్టింగ్ లో ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అని చెప్పాను కదా. ఎందుకు అంటే ఇలా మా నాన్నమ్మకి ఈ ఇంట్లో దీపారాధన చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇది బయటిల్లేమీ కాదు, మా నాన్నమ్మ పుట్టిల్లే. అది కూడా నానమ్మ పుట్టింట్లో నేను దీపారాధన చేయడం చాలా స్పెషల్. ఈ ఇంటి కోడలుగా వేరే వాళ్ళు వచ్చుంటే ఏమో, కానీ నేనే కోడలుగా వచ్చాను కదా. సో ఇంటి కోడలుగా మా హస్బెండ్ వాళ్ళ అత్తగారికి దీపారాధన చేస్తున్నాను. అదనమాట, మాది చాలా దగ్గర రిలేషన్ కాబట్టి ఇలా పూజ చేసుకునే అవకాశం నాకు దొరికింది.
చూసావా, మీ కోడలు మామూలు కోడలు కాదు. పువ్వులు మంచిగానే ఉంచుకున్నావే. మీ తమ్ముడి పేరు చెప్పానా?
కొడుకుతోనే తగువాడేసింది మా అత్త ఒక మాట అన్నది కాదు కొడుకు.
అందరు అత్తలు అలా ఉంటారు కదా.
ఉన్న మాటే తప్పే, ఉన్న మాట అన్నాను.
ఏటలా గోలాడుతుంది మా అమ్మ. ఇది చూసావా, అత్తర పోతున్నాను. అత్తరు కాదు, చందనం. మటన్ తింటావా? ఇది ఆర్డర్ చేస్తే అయిపోద్ది.
ఊర్లే
కూడా నీ కూతురు తీసిచ్చిందంట.
ఇంకా చూసారు కదా, అలా మా నాన్నమ్మతో మాట్లాడుకుంటూ పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేసేసాను. అండ్ ఈరోజు యాక్చువల్గా ట్యూస్డే, నేను మా హస్బెండ్ తప్పించి రిమైనింగ్ వాళ్ళందరూ నాన్ వెజ్ తింటారు. ఈవెన్ మా నాన్నమ్మకు కూడా నాన్ వెజ్ తినే రోజుల్లో అయితే మేము దీపారాధన దగ్గర నాన్ వెజ్ పెడతాము. ఈ రోజు నేను తినననే గోల్లోనే ఉన్నాను, కానీ మా నాన్నమ్మ దగ్గర పెట్టాలి అనే ఆలోచన రాలేదు. సడన్ గా దీపారాధన చేసినప్పుడు గుర్తొచ్చింది. మా హస్బెండ్ కి కాల్ చేశాను, ఎలానో వస్తున్నారు కదా, వచ్చేటప్పుడు తీసుకురావడానికి అవుతుందా అని. తను రావడానికి ఇంకొంచెం టైం పట్టేలా ఉందంట, అందుకనే ఆర్డర్ చేసేయమన్నారని మటన్ కర్రీ ఆర్డర్ చేశాను. ఇంతకీ మా ఆయన సడన్ గా ఎందుకు వస్తున్నారు అంటే, ఆ రోజు ఏదో పర్సనల్ వర్క్ ఒకటి ఉందండి. తన ప్రెజెన్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్, because నాకు ఇక్కడ పెద్దగా ఏం తెలియవు కాబట్టి తనే హ్యాండిల్ చేయాలి. అందుకని చెప్పి తను ఇంటికి వస్తున్నారు. అలా అనుకోకుండా మా నాన్నమ్మ చూసారా మా ఆయన్ని ఎలా రప్పించేసుకుందో. ఇంక ఇక్కడ ఆర్డర్ చేసిన మటన్ కర్రీ కూడా వచ్చేసింది. అది తీసుకొని వెళ్ళి పూజ దగ్గర పెట్టేశాను. ఇలా దీపారాధన చేసిన 1 అవర్లోనే మా హస్బెండ్ వచ్చారు. మంచిగా నానమ్మకి దండం పెట్టుకున్నారు. ఈ వంట పనులన్నీ చేసేసరికి నా కాళ్ళు అయితే ఫుల్ లాగేస్తున్నాయి. లక్కీగా టైంకి మా అమ్మ ఉంది కాబట్టి కాళ్ళు పడుతుంది, లేకపోతే నా పరిస్థితి టాబ్లెట్ వేసుకోవడమో లేకపోతే నా కాళ్ళు నేనే పట్టుకోవడమో చేసుకోవాలి.
గాడి.
తింటున్నా.
Bye daddy, bye. వస్తారమ్మా.
ఈ రోజు పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1:30 అలా అయిపోయింది. వీళ్ళందరూ లంచ్ చేశారు, కానీ నేను చేయలేదు. ఎందుకంటే ఎక్కువసేపు ఆయిల్ డీప్ ఫ్రై దగ్గర ఉన్నాను కదా, నాకు ఆ ఘాట్ వచ్చేసి ఇంకా తినబుద్ధి వేయలేదనమాట. జస్ట్ ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. ఈ లోపే అమ్మ వాళ్ళు బయలుదేరి వైజాగ్ వెళ్ళిపోతున్నారు. ఇంకా అలా మా నాన్నమ్మ వర్ధంతి తన పుట్టింట్లో ఫస్ట్ టైం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So ఇది వాళ్ళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.